పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సి అంజిరెడ్డి కూతురు సుచిత్ర హుస్నాబాద్ మున్సిపల్ పట్టణంలోని పలు ప్రైవేటు పాఠశాలల్లో ఉపాధ్యాయులను, బార్ అసోసియేషన్ అడ్వకేట్లను కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా సేవా కార్యక్రమాలు ఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్స్, షూస్ అందజేశారని, నిరుద్యోగ యువతకు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి ఉద్యోగ కల్పన అవకాశాలు, వారి సొంత కాళ్లపై నిలబడేటట్లు మహిళలకు కుట్టు మిషన్లు, వివిధ సౌకర్యాలు కల్పించారని, చాలా మంది ఆటో డ్రైవర్లకు వారి కుటుంబ భద్రత కోసం ఇన్సూరెన్స్ వర్తించేలా ప్రీమియం చెల్లించాలని, కోవిడ్ సమయంలో ప్రజలకు ఉచితంగా శానిటైజర్స్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు పంపిణీ చేశారని, ప్రైవేటు ఉద్యోగులకు ఇన్సూరెన్స్ వర్తించేలా కృషి చేస్తారని, విపక్షాలు కేవలం ఎన్నికల కోసమే గత సంవత్సరం నుంచి ఎన్నికల ప్రచారం చేస్తున్నారని, ప్రశ్నించే గొంతుకగా సి అంజిరెడ్డిని మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో బీజేపీ రాష్ట్ర నాయకులు తోట స్వరూప, బత్తుల శంకర్బాబు, గొల్లపల్లి వీరాచారి, పట్టణ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్, మండల అధ్యక్షుడు భుక్య సంపత్, నాయకులు తోట సమ్మయ్య, గాదాసు రాంప్రసాద్, అనంతస్వామి, విద్యాసాగర్, రాజేంద్రాచారి, భూశంకర్, భాజపా నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఇలా ఇప్పుడు నాన్ననే కోవిడ్ అరికట్టిందని నేను చెప్పట్లేదు, బట్ ఆయన స్థాయిలో ఆయన సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసి ఈ మాత్రం నేనైతే చేయగలుగుతాను సొసైటీకి అని ముందుకొచ్చి చేసేవాడు అంజిరెడ్డి గారు. ఇలాంటి ఒక వ్యక్తిని గెలిపించుకుంటే మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం సెంట్రల్ స్కీమ్సే తీసుకుంటాం. నేను చాలా మంది ప్రైవేట్ టీచర్స్ మాట్లాడినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇన్సూరెన్స్ కార్డ్స్ ఉంటే బాగుంటుంది ప్రైవేట్ టీచర్స్కి అని చెప్తున్నారు. ఈ ఇన్సూరెన్స్ కార్డ్స్ ఆల్రెడీ మనకు సెంట్రల్ స్కీమ్ ఉంది, కానీ ఇక్కడ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. ఎందుకు? మన కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్లో ఉండడం ఉండబట్టి మన సెంట్రల్ స్కీమ్స్ ఏవి కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. ఆ సెంట్రల్ ఉన్న అన్ని సెంట్రల్ స్కీమ్స్లో టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అయినా కూడా మనం ఇక్కడ వండర్స్ చేయొచ్చు. కానీ ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు, ఎవరు మరి అదెందుకు ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అని అడిగే వాళ్ళు లేరు. ఇప్పుడు మన అపోనెంట్స్ గురించే తీసుకుందాం. నేను చాలా వింటున్న మాట ఏంటంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుండి వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారంట. ఈ గ్రౌండ్ వర్క్ ఏంటని అసలు ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుండి వన్ రూపీకి బుక్స్ ఇవ్వడం, ఫ్రీ కోర్సులు ఇవ్వడం ఇట్లాంటివి స్టార్ట్ చేసిండ్రంట. ఎందుకు? వాళ్ళు ఎలక్షన్స్ వస్తాయని తెలుసు, నించుంటారని తెలుసు, అందుకని వన్ వన్ ఇయర్ నుండి స్టార్ట్ చేసారు. మరి నాన్నగారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఏమీ ఆశించకుండానే సేవ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఎందుకు వస్తున్నారు ఎలక్షన్స్కి అంటే ఈ ఈ సేవా కార్యక్రమాలు అన్ని మెదక్ డిస్ట్రిక్ట్ వరకే పరిమితం అయ్యాయి. ఇంతకంటే లార్జర్ ఎక్స్టెంట్లో చేయాలంటే ఒక గవర్నమెంట్ అండనో ఒక పార్టీ అండనో కావాలన్నట్లుగానే ఎలక్షన్స్లోకి వస్తున్నారు. ఇలా ఒక ప్రశ్నించే గొంతును మనం శాసన మండలికి పంపిస్తే మనకు ప్రశ్నించి వచ్చేవన్నీ తీసుకొస్తారు. ఇంకొక పుకారు, ఆస్తులు కాపాడుకోవడానికి వస్తున్నారు. అరే ఆల్రెడీ ఉన్న ఆస్తులే నేను సేవ చేద్దామని చెప్పి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి పెడుతుంటే ఇంకా ఆస్తులు ఏం కాపాడుకుంటాడు? గవర్నమెంట్ నుండి వచ్చిన సొత్తు ఏం తింటాడు ఆయన? ఇది ఈ ఒక ఇంకొక సింపుల్ థింగ్ చెప్పాలి అంటే నరేందర్ రెడ్డి అని అడిగితే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని అడుగుతారు. మెదక్ డిస్ట్రిక్ట్లో అంజిరెడ్డి అని అడిగితే S R the most influential people in the society. మీరు చెప్తే వంద మందికి చెప్పినట్లు, నేను చెప్తే ఒక్కరికి చెప్పినట్లే. మీరు ఇప్పుడు నాకు ఒక సబ్జెక్ట్ ఇష్టం అనుకో, పర్టికులర్లీ సైన్స్ ఇష్టం అనుకో, నాకు సైన్స్ టీచర్ ఇష్టం కాబట్టి నాకు సైన్స్ అనే సబ్జెక్ట్ ఇష్టం. సో అలా ఉంటుంది కాబట్టి మీరు చెప్తే వంద మందికి చెప్పిన దాంతో సమానం కాబట్టి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మీరు అందరూ ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని కోరుకున్నాను. బ్యాలెట్ పేపర్ పైన సీరియల్ నెంబర్ వన్ వచ్చింది నాన్నకి.
మీరు అందరు ఫస్ట్ ప్రయారిటీ ఓటేయాలి. అండ్ ఇంకొక థింగ్, ఓటింగ్కి వచ్చేసరికి ఒకటి కానీ వన్ కానీ టిక్ కానీ పెట్టొద్దు, జస్ట్ వన్ అని మాత్రమే రాయాలి. అండ్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చే పెన్తో మాత్రమే ఓటేయాలి. మన పెన్తో ఓటేస్తే ఓట్ ఇన్వాలిడ్ అయిపోతుంది. ఇది అన్ని మీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.